హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Present నేను వేసుకున్నాను శారీ చాలా బాగుంది కదా. రాఖీ వరలక్ష్మి వ్రతం స్పెషల్ శారీస్ అండి. శారీ కాస్ట్ తెలుసా, జస్ట్ 499 రూపీస్కే ఇస్తున్నాను. Plus shipping, additional shipping charges అయితే ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ అంటే హండ్రెడ్స్లో ఏం తీసుకోను shipping charges, just 80 rupees shipping charges అయితే ఉంటుంది. డైరెక్ట్గా స్టోర్కి వచ్చారనుకో ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉండదు. 499కి ఈ మంచి శారీ వచ్చేసింది, చాలా బాగున్నాయి. కలర్స్ ఉండొచ్చు, కలర్ ఆప్షన్ అయితే ఇంత ఉందన్నమాట. డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చేసి తీసుకోవచ్చు. హైదరాబాద్ స్టోర్లో స్టాక్ ఇది, అండ్ కావలి స్టోర్లో కూడా స్టాక్ ఉంది, డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఈరోజు చూపించేవన్నీ కూడా నేను రాఖీ స్పెషల్ చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ మీకు కావాలి అన్న how to order అన్న same process, website or WhatsApp ఎలా బుక్ చేసుకున్నా రాఖీ ఇమ్మీడియట్గా తొందరలో ఉంది కదా, బుకింగ్ అయింది అయినట్లుగా డిస్పాచ్ చేస్తాం. ఈ రోజు ఆర్డర్ చేశారా, రేపు ఈవినింగ్ అంతా మీకు ఖచ్చితంగా ట్రాకింగ్ వస్తుందండి. ఖచ్చితంగా ట్రాకింగ్ వచ్చేలా చూసుకుంటాము. ఎంతైతే స్టాక్ ఉందో అది మాత్రమే తీసుకుంటాము. ఎక్స్ట్రా ప్రీ ఆర్డర్స్ తీసుకోవడం కానీ ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవడం కానీ ఉండదు. ఇవి రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ కదా, ఎలా అవుతుంది ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకుంటే అవ్వదు కదా. ఇంకా డైరెక్ట్ స్టోర్కి వస్తే మీ చాయిస్, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ ర్యాపిడో బుకింగ్ కావాలి అన్న చేస్తాము. ర్యాపిడో ఛార్జెస్ అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది, మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు చెప్తాను. వెబ్సైట్ అయితే తెలుసు కదా, మీకు నచ్చిన శారీని క్లిక్ చేయండి, ఆర్డర్ చేయొచ్చు. అండ్ వాట్సాప్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఒక ఓపెనింగ్ వీడియో క్లియర్గా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ కానీ ప్రోడక్ట్ మిస్ అవ్వడం కానీ ఇట్లా ఏది ఉన్నా మళ్ళీ ప్రోడక్ట్ పంపించడము, డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవడం అలా ఉంటుంది. ఓపెనింగ్ వీడియో లేదు అంటే ఇంకా మేము ఏం చేయలేము, అది అర్థం చేసుకోండి. ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ బెడ్స్, ఇవి కూడా పక్కా అంటే పక్కా సేల్లో పెట్టాను. జస్ట్ 220 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఇప్పుడు నేను పెట్టుకున్నది అయితే రూబీ, బాగుంది కదా. ఇంత షార్ట్ వచ్చింది ఇదేంటి అనుకుంటున్నారా? నేనేం చేశానంటే ఇది ఇలా ఉందా, ఇక్కడ టై చేసేసాను థ్రెడ్ తోటి. ఇదంతా కూడా రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం సేల్ అనమాట. వరలక్ష్మి వ్రతానికి బ్లాక్ బీడ్స్ ఎంత సెంటిమెంట్, మనకి చాలా సెంటిమెంట్ కదా, ఖచ్చితంగా వేసుకోవాలి కదా. ఇలాంటివి వేసుకుంటే సింపుల్గా ఉంటుంది. ఇంకా మనం ఏదైనా నెక్ సెట్ పెట్టుకున్న బాగుంటుంది, ఇలా లాంగ్ వేసుకున్న బాగుంటుంది. అండ్ రాఖీ కూడా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు కదా బ్లాక్ బీడ్స్, చాలా మంచిది అందులో ఈ శ్రావణ మాసంలో, అందుకనే ఇవి తీసుకొచ్చేసాను. అది కూడా జస్ట్ 220 రూపీస్లో. ఇంకా డైరెక్ట్ స్టోర్కి వస్తాయి. అండ్ ఆన్లైన్ అయితే 220 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అవుతుంది. 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్. 100లో తీసుకుంటే బాధపడాలి కానీ జస్ట్ 80 రూపీస్ తీసుకుంటున్నామండి షిప్పింగ్ ఛార్జెస్. అలా క్యాలిక్యులేషన్ వేసుకున్నా మీకు 220 ప్లస్ షిప్పింగ్ కలిపి 300 299 రూపీస్కే వచ్చేస్తుంది ఇది. 300లో మంచి గిఫ్ట్ వస్తుంది. తీసుకున్న వాళ్ళకి సాటిస్ఫాక్షన్, ఇచ్చిన వాళ్ళకి ఇంకా సాటిస్ఫాక్షన్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఎంత బాగుందో చూడొచ్చు. మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. Just 220 rupees only. And next వచ్చేసి ఇదండి. ఇది కూడా మ్యాంగో మాల. యాక్చువల్గా వడ్డానంగా యూజ్ అవుతుంది ఇంత మంచిగా పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ. అండ్ ఇలా యూజ్ అవుతుంది. ఇంకా కిందకి కావాలి అన్న మనం పెట్టుకోవచ్చు, బట్ నేనైతే ఇంతవరకు చాలా అని చెప్పి ఇంతవరకు పెట్టుకున్నాను. ఇంకొంచెం ఇక్కడ వరకు వస్తుంది సైజ్ వచ్చేసి. మ్యాంగో మాల అచ్చంగా గోల్డ్ లెక్కే ఉంటుంది డిజైన్ చూడండి. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. కొంచెం బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలి అనుకున్న రాఖీ స్పెషల్కి వరలక్ష్మి వ్రతంలో అమ్మవారు అలంకరించిన నిండుగా చాలా బాగుంటుంది. అమ్మవారు వచ్చి మన ఇంట్లో ఉన్నట్లుగా చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం పెట్టుకోవడానికి కూడా చాలా నిండుగా ఉంటుంది, హైలైట్ ఉంటుంది. అచ్చంగా గోల్డ్ లానే ఉంటుంది కాబట్టి ఎవ్వరికి కూడా 1% కూడా డౌట్ రాదు గోల్డ్ కాదు అని చెప్పి. చాలా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ కూడా 1799 రూపీస్ అనమాట. ప్లస్ షిప్పింగ్ అయితే 80 రూపీస్ ఉంటుందండి దీనికి కూడా. ఈరోజు కలెక్షన్ అన్నిట్లో కూడా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. యాక్చువల్గా ఇది 2599, ఇప్పుడు ఆఫర్లో మీకు 1799కి వస్తుంది. సో మనకేంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ ఉంటుంది. చాలా బాగుంది చూడొచ్చు. సెట్ వచ్చేసి ఎంత బాగుంది, హైలైట్ ఉందా లేదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి కాసు వస్తుంది, ఇక్కడ స్వరస్కి వస్తుంది, ఇక్కడంతా కూడా స్టోను చూడొచ్చు. రూబీ అండ్ ఎమరాల్డ్తో చాలా హైలైట్ ఉంది. బ్యాక్ సైడ్ లింక్స్ కూడా ఇచ్చున్నాము. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. Premium quality micro plated. Look wise అయితే వేరే లెవెల్ అండి, సూపర్ హైలైట్ లుక్ వైజ్ అయితే. ఫస్ట్ వచ్చేసి ఇది ఆఫ్ వైట్లో కూడా కొంచెం డార్క్ కలర్ అండి, విత్ మరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇప్పుడు వీడియోలో వచ్చేది కరెక్ట్ కలర్, దీన్ని ఏం కలర్ అని చెప్పాలో తెలియట్లేదు. ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, మంచిగా పీకాక్ డిజైన్ తోటి. జస్ట్ 499 రూపీస్కి రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఆఫర్ సేల్లో ఇస్తున్నాము. మనం మనకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ పళ్ళు కూడా ఇంత బడ్జెట్లో వస్తూ చూడొచ్చు. పళ్ళు ఇలా ఇచ్చారా, అండ్ పళ్ళు కుచ్చులు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కుచ్చులు వచ్చేసాయి. వరలక్ష్మి వ్రతంలో మనం వేసుకోవాలంటే మొండిగా అలా ఉంటే బాగోదు కదా, ఇలా కుచ్చి ఉంటేనే బాగుంటుంది. అండ్ జరీ వీవింగ్ బార్డర్ ఉండాలి. నార్మల్ వాషు మనకి బార్డర్ కూడా ఏంటంటే జరీ వీవింగ్ అండి. చూడండి లుక్, మనకి విడిగా శారీ చూసేదానికంటే కూడా ఇలా చూస్తే లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. నార్మల్ బార్డర్ కాదు కదా, మంచిగా జరీ వీవింగ్ బార్డర్ అనమాట. ఇలా బార్డరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. శారీ ఇలా వస్తుంది. నార్మల్గా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. మంచిగా ఉంది కదా, చాలా చాలా బాగుంది. హ్యాపీగా లుక్ వైజ్ ఇలా చూస్తే ఎంత బాగుంది. విడిగా శారీ చూసేదానికంటే ఇలా చూస్తే చాలా అంటే చాలా బాగుంది కదా. అసలు చూడండి బార్డర్ ఎంత బాగుందో.
దానికి తగ్గట్లుగా బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు ఇలా జెరీ బార్డర్ తోటి. నేనైతే జెరీ బార్డర్ పెట్టి ఇలా చిన్న cut work and back neck butterfly model అయితే డిజైన్ చేయించుకున్నాను. నాది బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా బటర్ఫ్లై మోడల్ వచ్చేలా డిజైన్ చేయించుకున్నాను. అండ్ హ్యాంగింగ్స్ ఇలాగా అనమాట, ఇక్కడ బటర్ఫ్లై వచ్చేలాగా ఇలా తీసుకున్నాను. బార్డర్ని హైలైట్ చేస్తూ ఇలా డిజైన్ చేయించుకున్నాను. చాలా బాగుంది బ్లౌజ్ లుక్ అయితే. బ్లౌజ్ పెద్దది వచ్చింది అనమాట. అండ్ శారీకి శారీ కూడా సూపర్ హైలైట్ ఉంది, చాలా బాగుంది. డైరెక్ట్గా విజిట్ చేసి తీసేసుకోవాలి అంటే Hyderabad store, కావలి స్టోర్ రెండిట్లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, మంచిగా శుభప్రదంగా ఎల్లో అయితే ఎంత బాగుంటుంది. సో అందుకనే ఎల్లో తెప్పించాను. ఎల్లోలో కూడా మెంతి ఎల్లో అండి, మెంతి కలర్ ఉంటుంది కదా మెంతులు మనకి, ఆ కలర్లో మంచిగా బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, అన్ని అదిరిపోయే కలర్ కాంబినేషన్స్ పక్కా బడ్జెట్లో తీసుకొచ్చాను. మనకి చూడడానికి కూడా ఏంటంటే లైక్ మంచిగా లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్యూర్ కాదు, సెమీ పట్టు అని చెప్పాలి. ప్యూర్ పట్టు మనకు 499లో రాదు కదా అసలు. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ హ్యాంగింగ్స్ కానీ ఇలా వచ్చాయి నిండుగా, చాలా బాగుంది. అమ్మవారికి అలంకరించడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అమ్మవారికి అలా అలంకరించారనుకో ఎంత బాగుంటుందో, ఇంటికి నిండుగా కలగా ఉంటుంది కూడాను. అండ్ బ్లౌజ్ పీస్ కూడా బాటిల్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంటుంది. అమ్మవారికి బాగా ఇష్టం కదా బాటిల్ గ్రీన్ అంటే, ఎంత బాగుందో చూడొచ్చు. శారీ అండ్ బ్లౌజ్ అనమాట. జస్ట్ 499 రూపీస్, షిప్పింగ్ వచ్చేసి 80 రూపీస్. మీరు ఈ రోజు ఆర్డర్ చేశారు అంటే ఇదే డే మేము డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తాము, లేదంటే రేపు, అంతకు మించి డిలే అయితే ఉండదు. ఇంకొకటి వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ నేను లాస్ట్ టైం తీసుకొచ్చాను, బ్లాక్ బార్డర్ తోటి చాలా వరకు అడిగారు. అప్పుడు శారీ కాస్ట్ 899 రూపీస్, ఇప్పుడు పక్కా సేల్లో 499కి వస్తుంది. సో అందుకని మళ్ళీ బ్లాక్ తెచ్చాను. మనకి ఇప్పుడు యూస్ అవ్వకపోయినా వరలక్ష్మి వ్రతానికి మళ్ళీ యూజ్ అవుతుంది కదా ఆఫ్టర్ that, అందుకోసం అని చెప్పనమాట. లుక్ అయితే అన్నిటికీ అన్నీ అండి సూపర్ హైలైట్ ఉన్నాయి. చాలా వరకు రిక్వెస్ట్ కదా ఈ శారీ తీసుకురండి అని తీసుకొచ్చాను. అది కూడా పక్కా బడ్జెట్లో 899 ఉండేది, జస్ట్ 499 రూపీస్గా తీసుకొచ్చేసాను. బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది అండ్ ఇలా వస్తుంది అనమాట పీకాక్ డిజైన్. నేను ఇది కూడా డిజైన్ చేయించుకున్నాను. కానీ ఈరోజు ఏంటి శ్రావణ మంగళవారం, మనం వేసుకోము కదా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు బ్లాక్. సో అందుకని ఇంకా అలా ఊరికే ఉన్నా, లేదంటే ఖచ్చితంగా వేసుకొని ఒక ఫోటో అయినా ఒక వీడియో అయినా షార్ట్ వీడియో అయినా చేసేదాన్ని. బట్ వేసుకుంటాను, తర్వాత వేసుకొని చూపిస్తాను ఎంత బాగుందో. ఇదైతే ఫుల్ డిమాండ్ అండి లాస్ట్ టైము. అది కూడా ఇప్పుడు కాదు, నేను 1 ఇయర్ బ్యాక్ తెస్తే ఇప్పటికీ అడుగుతున్నారు కావాలి అని. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా హైలైట్ ఉంది, చాలా ప్రిటీ ఉంది లుక్ వచ్చేసి, మంచి గ్రాండ్గా ఉంటాయి అన్నమాట. సింపుల్గా డిఫరెంట్ లుక్ అండి. జస్ట్ 499 రూపీస్ అంటే అసలు ఎవరు నంబర్, అంత బాగుంటుంది. అండ్ బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది చూసారు కదా. అండ్ పళ్ళు కూడా మనకి సేమ్ ఇలా వచ్చేసింది. అండ్ దీనికైతే ఇంకా టై చేయడం టైం లేక ఇలానే ఇచ్చేసారు, మనం టై చేసుకోవాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుందా, ఇంకా తొందర తొందరగా చేపించాలన్న తొందరలో తెప్పించేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి wine and blue colour combination, royal blue అంటాం కదా, పర్ఫెక్ట్ రాయల్ బ్లూ, చాలా బాగుంది ఎక్సలెంట్ గా. Wine with blue colour combination అండి, చాలా బాగుంది కదా. కలర్స్ అన్నీ కూడా సూపర్ హైలైట్ కలర్స్ తగ్గట్లుగానే. బ్లౌజ్ చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది అనేది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ శారీ కూడా మనకి ఏంటంటే ఇలా వచ్చేసింది. శారీ వచ్చేసి ఇలా మొత్తం లైన్స్ లో వచ్చేసింది. అండ్ పళ్ళుకి వచ్చేసి ఇలా టెసల్స్ వచ్చేసాయి. అండ్ బార్డర్ కానీ అండ్ శారీ లుక్ చూడండి వేసుకుంటే అన్నీ అండి సూపర్ సూపర్ హైలైట్ ఉన్నాయి. ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. ఎంత బాగుందో నార్మల్ కానీ ఇంత బాగుందంటే శారీ సూపర్. దీనికి తగ్గట్లుగా బ్లూ కలర్ బ్లౌజ్. అన్ని శారీస్ బాగున్నాయి. నాకైతే అన్ని శారీస్ డిజైన్ చేయించుకొని వేసుకుంటే బాగుందని అనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. ఆల్ కలర్స్ ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇలా చూడండి పళ్ళు కూడా బాగుంది కదా, చాలా బాగుంది. పళ్ళు కూడా టెసల్స్ వచ్చి ఎంత బాగుందో అసలు, ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. ఒక్కసారి కూడా వదలాలనిపించట్లేదు. అన్ని డిజైన్ చేయించుకొని వేసుకుంటే ఎంత బాగుంటుందో. బడ్జెట్లో ఉన్నాయి కదా, హ్యాపీగా ఎక్కడికి వెళ్ళాలి అన్న అకేషన్స్కి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ బాగుంది కదా. లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్ అనమాట. గ్రీన్ అమ్మా గ్రీన్ అని, గ్రీన్ విత్ గ్రీన్ చాలా బాగుంది. నేనేంటంటే గ్రీను గోల్డ్ ఇలాంటి బ్రైట్ కలర్స్ తెచ్చాను, గ్రీన్ ఎక్కువగా తెచ్చాను. ఎందుకు, శ్రావణ మాసం అంటేనే మనకి మంచిగా ఇలాంటి కలెక్షన్ ఇష్టం. అందులోనూ అమ్మవారికి గ్రీను రెడ్ ఇలాంటివంటే చాలా ఇష్టం కదా. సో అందుకని ఎక్కువగా గ్రీను అలా తెచ్చేసాను అనమాట. రెడ్ కూడా బోలెడంత కలెక్షన్ తెచ్చాను. డైరెక్ట్గా మన స్టోర్కి విజిట్ చేశారనుకో చాలా కలెక్షన్ ఉందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి చూడొచ్చు ఇలా ఉంది. అండ్ శారీ కూడా చూడొచ్చు ఇలా ఉంది. Green colour sari, sorry blouse, green colour blouse వచ్చింది, చాలా బాగుంది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఇంకా ఓపెన్ చేసి అలా వేసుకొని చూపిస్తుంటే అయ్యో ఈ కలర్ నేను డిజైన్ చేయించుకోలేకపోయానే అనిపిస్తుంది. శారీ బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. లుక్ అయితే సూపర్ సూపర్ హైలైట్. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. స్టోర్లో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా ఉంది. జస్ట్ మీకు 499లో రాఖీకి అమ్మవారికి స్పెషల్ కలెక్షన్లో చాలా ఉంది. డైరెక్ట్గా వచ్చి జ్యువెలరీ శారీస్ అన్నీ కావాలి అన్న ఎవరు కావాలన్నా పిక్ చేసేసుకోవచ్చు. లుక్ చూడండి ఏ శారీ బాగోలేదు ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి ఏ శారీ మీకు కూడా కష్టం చెప్పలేరు. అన్ని శారీస్ సూపర్ ఉన్నాయని అనిపిస్తుంది, చాలా బాగున్నాయి. కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కానీ తొందరగా ర్యాప్ చేసేసుకోండి, ఎందుకు అంటే మళ్ళీ సోల్డ్ అవుట్ అయితే దొరకదు కదా, సో అందుకోసం అని చెప్పి. అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ విత్ వైన్, రాణి పింక్లో కూడా డిఫరెంట్ వైన్ అండి. బార్డర్ వచ్చేసి మంచిగా వైన్ వచ్చిందా. ఇది బేబీ పింక్లో కూడా కొంచెం యూనిక్గా ఉందన్నమాట. జస్ట్ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో చాలా బాగుంది. ఇలాగా ఇలా వస్తుంది. ఇలాంటి కలెక్షన్ అండి 499 రూపీస్లో బోలెడంత కలెక్షన్ ఉంది మన హైదరాబాద్ స్టోర్లో. హైదరాబాద్ స్టోర్ గూగుల్లో జస్ట్ SLS fashion world అని కొట్టేసేయండి, మీకు మ్యాప్ చూపించేస్తుంది. డైరెక్ట్గా విజిట్ చేసి మీకు బోల్డ్ అంత కలెక్షన్ దొరుకుతుంది, డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు హ్యాపీగా. మీకు ర్యాపిడో కావాలి అన్న చేస్తాము, ర్యాపిడో ఛార్జెస్ అయితే మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ జ్యువెలరీ శారీస్ అయితే మంచి మంచి కలెక్షన్ పెట్టున్నాను బడ్జెట్లో. రాఖీ కదా, రాఖీకి ప్రతి ఒక్కరు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటారు కదా, ఆ చిన్న గిఫ్ట్ హెవీ అంటే కష్టం కదా. చిన్న బడ్జెట్లో 300, 200, 400, 500 బిలో అయితే అందరికీ ఈజీ ఉంటుంది కాబట్టి ఆ బడ్జెట్లోనే అన్నీ తెచ్చిపెట్టాను. శారీస్, జ్యువెలరీ అన్నీ చాలా ఉన్నాయి. అది కూడా అచ్చంగా గోల్డ్ లాంటి జ్యువెలరీ, శారీస్ కూడా చూడగానే అబ్బా అనే లాంటి శారీస్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా దొరుకుతాయి. వీడియోస్లో అన్నీ చూపించలేను కదా నేను. ఈ బ్లౌజ్కి ఈ శారీకి బాగా మ్యాచ్ అయింది, ఇంతవరకు నేను గమనించలేదు. లుక్ చూడండి చాలా బాగుంది కదా, సేమ్ యాజ్ ఎ పీస్. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. కస్టమైజేషన్తో కావాలి అని మేము చేసిస్తాం, కానీ ఈ మంత్ 25th వరకు బుకింగ్స్ ఆల్ are close అండి. 25th తర్వాత మాత్రమే కస్టమైజేషన్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాం. చాలా ఆర్డర్స్ ఉన్నాయి, టైం టేకింగ్ పర్లేదు, టైం పట్టినా అంటే ఆర్డర్ చేయొచ్చు. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను, హ్యాండ్స్కి ఇలాగా, అండ్ బ్యాక్ నెక్ మంచిగా బటర్ఫ్లై మోడల్లో పెట్టేశాను అనమాట. అర్థమవుతుందా? మంచిగా బటర్ఫ్లై మోడల్ అండి. జరీ వచ్చింది కదా ఈ బార్డర్, ఒకవైపు వచ్చిన బార్డర్ని హ్యాండ్స్కి వేసుకున్నానా, పై వైపు బార్డర్ వచ్చింది కదా, మీకు ఒక క్లారిటీ. ఈ బార్డర్ని హ్యాండ్స్కి వేసుకున్నానా, సెకండ్ సైడ్ బార్డర్ ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్ బటర్ఫ్లై మోడల్ చేయించుకున్నాను. ఇలా చేయించుకున్నాను అనమాట. చాలా బాగుంది శారీ అయితే, సింప్లీ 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 సూపర్ అనమాట. జస్ట్ 499 రూపీస్లో ప్లస్ షిప్పింగ్ అయితే ఆన్లైన్ కొరియర్కి 80 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే చేస్తాము. బ్లౌజ్ అయితే ఇది ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ అండి, ఎంత బాగుందో శారీ కానీ పళ్ళు కానీ అంతా కూడా సూపర్ హైలైట్ అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉంది. ఇలా చూడొచ్చు పళ్ళు ఎంత బాగుంది, దీనికి తగ్గట్లుగానే సేమ్ కుచ్చులు వచ్చాయి.
అండ్ సారీ బాగుంది కదా, చాలా బాగుంది. అన్ని కలర్స్ అండి తోపు ఉన్నాయన్నమాట. వీటిలో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, ఆర్ వెబ్సైట్ త్రూ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ శారీస్ మాత్రం మీకు శారీ, జ్యువెలరీ ఏది కావాలి అన్న, రాఖీ స్పెషల్, అమ్మవారికి వరలక్ష్మి వ్రతం స్పెషల్ కదా, ఈ రోజు ఆర్డర్ చేశారంటే మాక్సిమం 99% రేపు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాం. వీలైతే ఇవాళ ఇవ్వడానికి ట్రై చేస్తాము. Thank you.